రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి కొత్త రూల్స్ అయితే వచ్చినాయి అనమాట. ఆ రూల్స్ ఏంటనేది అయితే ఇప్పుడు మనం చూద్దాం. మొత్తంగా చూసుకున్నట్లయితే సో కొత్త రూల్స్ ముందుగా చూసుకున్నట్లయితే కొత్త ఏడాదికి సంబంధించి అడుగులు పెట్టిన వేళ అనేక కొత్త రూల్స్ అయితే విడుదల చేసింది ప్రభుత్వం. ముందుగా ప్రైమ్ వీడియో యూజర్లకు షాక్ అయితే ఇవ్వడం జరిగింది. అమెజాన్ ప్రైమ్ వీడియో యూజర్లు ఏ డివైస్ నుంచి సంబంధం లేకుండా ఐదు డివైజులను ఒకేసారి వాడుకోవచ్చు. ఈ రోజు నుంచి ఒకేసారి రెండు కంటే ఎక్కువ టీవీలో ప్రైమ్ వీడియోలు చూడడానికి అయితే లేదనమాట. సో అలా ఒకవేళ చూడాల్సి వస్తే కొత్త కనెక్షన్ తీసుకోవాల్సిందే. ఇక వాట్సాప్ సేవలు బంద్. కొత్త ఏడాదిలో పాత స్మార్ట్ ఫోన్లకు అంటే పాత స్మార్ట్ ఫోన్లకు తన మెసేజింగ్ సేవల్ని వాట్సాప్ నిలిపివేస్తుంది. ఆండ్రాయిడ్కు చెందిన Samsung Galaxy S three, Moto G, H T C One X, Moto Razr H D, L G Optimus G, Sony Xperia Z తదితర ఫోన్లకు తన సపోర్ట్ని అయితే నిలిపివేస్తుందన్నమాట. ఇక కార్ల ధరలు మరింత ప్రియం కాబోతూ ఉన్నాయి. కార్లు కంపెనీలు ప్రకటించిన కొత్త ధరలు ఈ రోజు నుంచి అమల్లోకి రాబోతున్నాయి. Honda India, Maruti Suzuki, Hyundai, Mahindra, M G Motor, Tata Motors, Mercedes Benz, Audi వంటివి కూడా ధరలు అయితే పెరుగుతున్నాయి. ఇక అతిపెద్ద గ్రామీణ బ్యాంకుగా గ్రామీణ బ్యాంకులను పటిష్టం పరిచేలా కేంద్రం తీసుకొచ్చిన ఒక చట్టం ఒక రాష్ట్రం ఒక గ్రామీణ బ్యాంకు అనే నినాదంతో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ చెందిన తెలంగాణలోని అన్ని శాఖలు కూడా నేడు తెలంగాణ గ్రామీణ బ్యాంకులో విలీనం అయిపోతున్నాయి. ప్రస్తుతం ఏపీజీవీబీ తెలుగు రాష్ట్రాల్లో ఏడు వందల డెబ్బై ఒక్క శాఖలతో సేవలు అందిస్తున్నాయి. దీనిలో తెలంగాణలోని నాలుగు వందల నలభై మూడు నాలుగు వందల తొంభై మూడు శాఖలు మనకి తెలంగాణ గ్రామీణ బ్యాంకులో విలీనం అవుతున్నాయి. దీంతో దేశంలోని అతిపెద్ద గ్రామీణ బ్యాంకుల్లో ఒకటిగా తెలంగాణ గ్రామీణ బ్యాంక్ అవతరిస్తుంది. అదేవిధంగా ఏపీలో ఉన్నాయన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ కింద అయితే కొనసాగుతాయి అన్నమాట. ఇక లిమిట్ పెంపు, స్మార్ట్ ఫోను ఇంటర్నెట్ కనెక్షన్ లేకుండా కూడా యూపీఐ సేవల్ని అందించేందుకు తీసుకొచ్చిన U P I one two three pay పరిమితి నేటి నుంచి పెరగనుంది. ఐదు వేల నుంచి పదివేలకు లిమిట్ అయితే పెంచుతూ ఉన్నారు. ఫీచర్ ఫోన్ వినియోగదారుల కోసం ఈ సదుపాయాన్ని ఎన్పిసిఐ తీసుకొచ్చిందనమాట. అంటే ఇంటర్నెట్ లేకపోయినా పదివేల వరకు మనం యూపీఐ చెల్లింపులు చేసుకోవచ్చు. ఇక ఈ వీసాతో థాయిలాండ్. కొత్త ఏడాదిలో ఏ దేశానికి చెందిన వ్యక్తులైనా కూడా థాయిలాండ్ వీసా వెబ్సైట్ ద్వారా సులువుగా ఈ వీసా కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. గతంలో ఈ వీసా సదుపాయం కేవలం కొన్ని ప్రాంతాల నుంచి వచ్చే యాత్రికులకు మాత్రమే అందుబాటులో ఉండేది. నేటి నుంచి ఏ దేశం వారైనా కూడా ఆన్లైన్లో సులువుగా వీసా కోసం దరఖాస్తు చేసుకునే సదుపాయాన్ని అయితే తీసుకొచ్చారు. ఇక వీసా రీషెడ్యూల్ ఒకసారి ఫ్రీ. అమెరికా వెళ్ళాలనుకునే వారి కోసం అగ్రరాజ్యం కొన్ని కీలక మార్పులు చేపట్టింది. నాన్ ఇమిగ్రేట్ వీసా కోసం దరఖాస్తు చేసుకునేవారు మీకు నచ్చిన లొకేషన్లో ఇంటర్వ్యూ అపాయింట్మెంట్ షెడ్యూల్ చేసుకోవచ్చు. ఒకవేళ ఏ కారణం చేతనైనా మీరు రీషెడ్యూల్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తే ఎలాంటి అదనపు రుసుము లేకుండా ఒకేసారి రీషెడ్యూల్ అయితే మార్చుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారనమాట ఈ రోజు నుంచి. ఇక ఎల్పిజి ధర ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధరలను ప్రతి నెలా చమురు సంస్థలు సవరిస్తూ ఉంటాయి. అంతర్జాతీయ ధరలకు అనుగుణంగా సమీక్షించి నిర్ణయం తీసుకుంటారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటిన వాణిజ్య సిలిండర్ ధరపై పద్నాలుగు పాయింట్ ఐదు రూపాయలు తగ్గిస్తూ చమురు సంస్థలు నిర్ణయించాయి. దీంతో దేశ రాజధాని ఢిల్లీలో వాణిజ్య సిలిండర్ ధర పద్దెనిమిది వందల నాలుగు చేరింది. గృహ అవసరాలకు వినియోగించే సిలిండర్ ధరలో ఎలాంటి మార్పులు అయితే లేవన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా ఏడు మార్పులు అయితే మనకి ఈ రోజు నుంచి రా అమల్లోకి రావడం జరిగింది దేశంలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.